తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి జనసేన దాని అధినేత పవన్ కళ్యాణ్కి ఎన్ని సీట్లు ఇవ్వబోతున్నారు అన్నది తనకేమైనా కనుక ఒక అంచనా ఉందో, లేకుంటే చంద్రబాబు వైపు నుండి తనకు ఆల్రెడీ ఏదైనా ఒక మాట ఉందో తెలియదు. కానీ బయట టీడీపీ నాయకులకు కేడర్ కానీ, జనసేన పార్టీ నాయకులకు కేడర్ కానీ ఎన్ని ఇస్తారు ఏంది అన్న దాని మీద అసలు అంచనా లేదు. పవన్ కళ్యాణ్ పార్టీకి సంబంధించిన నాయకుడి పత్రికలోనే 18-20 సీట్లకు మించి ఇవ్వరు అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. అంటే మరి జనసేన కేడర్ నా విధంగా ఏమైనా ప్రిపేర్ చేయడం కోసం రాశారేమో తెలియదు. అండ్ 20 సీట్ల వరకు కనుక పరిమితం అయితే అసలు పవన్ కళ్యాణ్ పొత్తులో ముందుకు వెళ్ళనే వెళ్ళడు అన్నది మెజారిటీ జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు భావిస్తున్నటువంటి అంశం, నమ్ముతున్న నిజం. అది ఎన్ని ఇస్తారేమో కాసేపు పక్కన పెట్టాలి. సరే, వాళ్ళకి ఎన్ని సీట్లు ఇస్తారో మరి పవన్ కళ్యాణ్ క్లారిటీ ఉందేమో అని చెప్పి మనకు తెలియదు. కానీ చేరికలైతే పవన్ కళ్యాణ్కి అయితే అందరూ ఎంపీలుగా పోటీ చేసే వాళ్ళే పవన్ కళ్యాణ్ పార్టీలోకి వస్తున్నారు. ఆయనేమో యువత యువకులు రాజకీయాల్లోకి రాయాలని అది ఇది అని చెబుతూ ఇప్పుడంతా వృద్ధ నేతలను, దశాబ్దాలుగా రాజకీయాల్లో లేని వాళ్ళను, పూర్తిగా రాజకీయంగా డీయాక్టివేట్ అయిపోయిన వాళ్ళను చేర్చేసుకొని అదిగో వాళ్ళు ఇక్కడ నుంచి ఎంపీగా పోటీ చేస్తారు, అక్కడ నుంచి ఎంపీగా పోటీ చేస్తారని ముందే లీకులు అయితే ఎత్తు ఉన్నారు. మరి అదేమన్నా చంద్రబాబు మీద ఒత్తిడి తీసుకురావడం కోసమో, చంద్రబాబు దగ్గర కాసింత గట్టి బేరాన్ని మాట్లాడుకోవడం కోసమో తెలియడం లేదు. ఫస్ట్ చూసాం కాకినాడ ఎంపీగా ఒక వ్యక్తి సైడ్ ప్రకటించేశారు. అండ్ తాజాగా చూసాం మచిలీపట్నం ఎంపీగా కూడా ఇంకెవరో ప్రస్తుతం వైకాపా ఎంపీనే జనసేన టికెట్ మీద పోటీ చేయబోతున్నారని చెప్పి వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. దాన్ని ఎవరు అవునని కాదని అని చెప్పింది లేదు. ఈసారి పవన్ కళ్యాణ్ కు మరో ఎంపీ అభ్యర్థి దొరికారు. ఆయనే దశాబ్ద కాలం నుంచి రాజకీయాలకు దూరంగా ఉన్న, పూర్తిగా డీయాక్టివేట్ అయినటువంటి వ్యక్తి. ఎన్నికలు వచ్చేసరికి వీళ్ళు యాక్టివేట్ అయ్యే ప్రయత్నం చేస్తారు, ఏదో ఒక పార్టీ నుంచి పోటీ చేస్తామంటారు, కొన్ని రోజులు హడావిడి చేస్తారు, టికెట్ ఇస్తే పోటీ చేస్తారు, లేకపోతే మళ్ళీ సైలెంట్ అయిపోతారు. అటువంటి వ్యక్తి కొణతాల రామకృష్ణ గారు కూడా ఈసారి అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తున్నారు అని చెప్పి నిన్న వెళ్ళి ఆయన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కలిశాడు. 1-2 రోజులు అధికారికంగా జనసేన కండువా కప్పుకుంటున్నారట, అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తారట. ఇంతకు తెలుగుదేశం పార్టీ జనసేనకి ఇచ్చే ఎంపీ టికెట్లు ఎన్నని? అనకాపల్లి ఇస్తుందా, కాకినాడ ఇస్తుందా, మచిలీపట్నం ఇస్తుందా, ఇంకేమైనా 2-3 ఇస్తుందా, ఇంకెవరైనా ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఏమైనా వస్తారా? అంబటి రాయుడు గారు అవుతాడా, గుంటూరు ఇస్తారా, లేకంటే ఎంపీలన్నీ ఇంకా వాళ్ళనే నిలబెట్టేస్తారా తెలియదు. మరి ఎన్ని ఎంపీ సీట్లు ఇస్తారా? కానీ రోజుకి ఎంపీ టికెట్ అయితే ఆశించే వాళ్ళు అయితే వస్తున్నారు, పార్టీలోకి చేరిపోతూ ఉన్నారు. ఇంక మళ్ళీ 2-3 రోజుల్లో ముద్రగడ పద్మనాభం గారి ఇంటికి వెళ్తున్నారట. ఆయన అంతే, ఎన్నికలు వచ్చాయంటే హడావిడి చేస్తారు, ఆ పార్టీలు చేస్తారు, ఈ పార్టీలు చేస్తా అంటారు. మళ్ళీ 2 రోజులు హడావిడి చేసి ఆయన సైలెంట్ అయిపోతారు, ఏ పార్టీలో చేరేది ఉండదు. ఇటువంటి వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ ఇప్పుడు పోయి చేరుతున్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇలా మళ్ళీ గెలిస్తే కనిపిస్తారేమో, గెలవకపోతే ఏడా కనపరారు. మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ హడావిడి మొదలవుతుంది. మొత్తం మీద జనసేనకి ఇచ్చే సీట్లు ఎన్నో తెలియదు కానీ ఇక్కడ వైసీపీలో సీట్ రాని వాళ్ళు అక్కడ స్పేస్ లేని వాళ్ళు, లేకుంటే టీడీపీలో సీట్ రాని వాళ్ళు లేకుంటే అక్కడ స్పేస్ లేని వాళ్ళు, ఇటువంటి వాళ్ళు అయితే ఆ జనసేనలో కనిపిస్తున్నారు. సరేలేండి, ఎన్నికలు 2-3 నెలల్లో ఉన్నాయనగా కనీసం పట్టమని 10 మంది అయినా గుర్తుపెట్టుకునే పేర్లన్నా పవన్ కళ్యాణ్ వైపు వెళ్తూ ఉన్నాయి. అదన్నా సంతోషమేమో ఆయనకు ఆయన ఫ్యాన్స్కి.